హాయ్ అండి అందరికీ. ఎడ్ల బండి చూసారా ఎంత బాగుందో, అది కూడా పార్క్ లో. ఒక్కొక్క పార్క్ లో ఒక్కొక్కలాగా ఉంటాయి. ఈ పార్క్ లో మాత్రం నాకు ఎడ్ల బండి నచ్చింది. ఫస్ట్ తెలగానే ఎడ్ల బండి దగ్గరే ఆగాను. ఇంతకీ ఈ పార్క్ ఎక్కడ అనుకుంటున్నారు? విజయవాడ హాస్పిటల్ కని వెళ్ళాము. ఈ లోపల టైం ఉందని చెప్పేసి ఈ పార్క్ అంతా తిరిగేసాము. ఎప్పుడు వెళ్ళినా ఈ పార్క్ లో మాత్రం ఆగకుండా అయితే ఉండము. ఇప్పటికి ఎన్నిసార్లు వెళ్ళి ఉంటామో, ఈసారి మాత్రం వీడియో పెట్టాలనిపించింది. ఆ చుట్టిల్లు అవి ఎంత బాగున్నాయో అసలు. నేను ఎప్పుడు వెళ్ళినా ఉయ్యాల ఊగకుండా మాత్రం రాను. ఫస్ట్ లో చాలా బాగుండేది ఉయ్యాల, ఇప్పుడు వైర్లు కాస్త ఊడిపోయాయి, అయినా కానీ బాగుంది. ఇప్పటికి ఎన్నిసార్లు ఊగుంటానో ఉయ్యాల, వెళ్ళినప్పుడల్లా ఊగుతూనే ఉంటా. నాకులాగే మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఉయ్యాలంటే ఇష్టం ఉన్న వాళ్ళు? అయినా ఉయ్యాలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇక్కడ చూడండి నెమల బొమ్మ ఎంత బాగుందో, ఏనుగు బొమ్మ కూడా చాలా బాగుంది, మంకీ బొమ్మ కూడా ఉంది. ఇవన్నీ కూడా సిమెంట్ తో చేసినట్టున్నారు, స్ట్రాంగ్ గా ఉన్నాయి, బాగున్నాయి. ఈ బొమ్మలు పెట్టడానికి మళ్ళీ కౌంటర్ లాగా కూడా కట్టారు, బాగుంది చక్కగా. వెళ్ళిన వాళ్ళకి ఏమాత్రం ఎండ తగలకుండా చుట్టూరు చెట్లు కూడా చాలా బాగా వేశారు. వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.